లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో సాధారణ సమావేశం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో సోమవారం లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో జనరల్ బాడీ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Lions Club region chairman Goli Santosh, Lion Durgaprasad, Lion Ram Phanidharrao, Lion Parameswarachari మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, సేవకు ప్రతిరూపం లయన్స్ క్లబ్ అని, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమాలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ 11వ జనరల్ బాడీ మీటింగ్కి హాజరైన లయన్స్ క్లబ్ సభ్యులకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్, lion Nangunuri Satyanarayana, lion Neti Srinivas, lion Dontula Satyanarayana, lion Gudala Radhakrishna, lion doctor Kumaraswamy, lion Santosh, lion Yellam Raju, teacher Santosh, Lions Club సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చేతులు పట్టుకొని ఆయన పేరు ఎప్పుడు చెప్తారు కొట్టాలి, మళ్ళీ పెట్టుకోవచ్చు ఇలా.
రానున్న భవిష్యత్తులో ఇంకా లయన్స్ క్లబ్ను ముందుకు నడిపించాలని, మేము మనీతో పాటు టైం ఇచ్చే వ్యక్తులే కావాలని, ఇన్స్టాలేషన్ పేర్లతో అధికమైన ఖర్చులు పెట్టకుండా ఖర్చులు తగ్గించుకుంటూ ఆ ఖర్చును సామాజిక సేవా కార్యక్రమాలకు వాడాలని, అనవసరమైన ఇన్స్టాలేషన్ ఖర్చులు, ఆ మీటింగ్ ఈ మీటింగ్ అని డబ్బులు వేస్ట్ చేయొద్దని, దాన్ని సర్వీస్ యాక్టివిటీ వాడాలని, నా యొక్క సహాయ సహకారాలు తప్పకుండా అందిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
అయితే ఒక్క సూచన, మాకు ఎప్పుడు ఒక మాట చెప్తాడు, అరే చాలా హుషారుగా ఉండాలనే ఆలోచన చెప్తాడు మా రాంపాల్ సార్ గారికి, మరియు మా రాజన్న గారికి, కిషోర్ సార్ గారికి, కరుణాకర్ సార్ గారికి, సంతోష్ గారికి, బాలచరణ్ సార్ గారికి, మరియు మా ఎప్పుడు ఎన్నుకుండి ఏం చేస్తున్నావు నువ్వు, ఆ ఎడ్లను కదా ములుగడ్డ పెట్టినట్టు మమ్మల్ని ముందరికి తోలుతున్నటువంటి మా పరమేశ్వర గారికి, మా సీనన్న గారికి, మా డైనమిక్ నాకు అన్నలాంటి మా దుర్గ సత్తన్న గారికి, నేను ఏది చెప్పినా ఆయన చేస్తాడు. మేము అందరం మా పరమేశ్వర మేము కాకా అని పెట్టుకున్నాం. మా సత్యనారాయణ కాకకు
గోలికాక మనకు అప్పచెప్పింది.
రీజనల్ చైర్మన్ మా గోలి సంతోష్ గారికి, రాధాకృష్ణ గారికి, మమ్మల్ని మన వాస్తవానికి అది మర్చిపోయింది. నేను చెప్దామంటే నంగునూరు సత్యన్న గారు మనం దొరికిపోయినాక అప్పటికే ఆయన ఎన్నోసార్లు అంటుండే పోదామే పోదామే అంటే ఆ సందర్భం వచ్చింది. మనం ఒక మాట అన్నాం, క్యాలెండర్ కొట్టిన తర్వాత మనం పాత బట్టలు తీసుకుపోయి పంపిణీ చేద్దామని అనుకున్నాం. కానీ అది అనివార్య కారణాల కాలేదు కాబట్టి ఆయన ప్రోత్సాహంతో రెండు బస్సులు పెట్టి అందరిని ఆయనే తయారు చేసింది. మేము కూడా ఆ బస్సులనే వెళ్ళి అక్కడ చాలా విచారకరమైన విషయం.
అంతా ఆయనే ఖర్చు పెట్టుకొని ఆడికి పోయిన తర్వాత మా శివునికి అభిషేకం చేయించి తర్వాత వాళ్ళ దగ్గర తోలుకుపోయినాక చూసినాక చాలా బాధ వేసింది వాస్తవానికి.
ఆ టైంలో 36 మందిలో 25 మంది పేమెంట్ ఇస్తుండ్రి, కర్నూలు చేస్తుండ్రి, దూకపోయినాం. ఆ తర్వాత ఇక రాంప్రసాద్ సార్ ఎంటర్ అయ్యిండు. ఆ తర్వాత ఇక పరమేశ్వర్ సార్ ఎంటర్ అయినాక వాస్తవంగా మనకేంటంటే పరమేశ్వర సార్ ఎంట్రీ తోటి ఒక లెవెల్కి వెళ్ళిపోయింది. ఇది మన రాంప్రసాద్ సార్ మన హార్ట్ లెక్క, మన అంబానీ గారి సార్ గుండెకాయ లెక్క, రాజగురు రాజగురు అంటుంటాను నేను ఆయన. ఎందుకంటే సలహాలు సూచనలు ఏదైనా పేపర్ వర్క్ ఉంటే ఇబ్బంది అంటే నీకు ఎందుకు ప్రసాద్ నేను చూసుకుంటా అంటాడు. అప్పుడు నా పీరియడ్లో కూడా సార్ నాకు అది పంపించి నేను పంపేస్తుండే, సార్ చెప్తే సారే రాసి పంపిస్తుండే. అసలు ఇవాళ ఒక 1000 ప్రోగ్రాము మొత్తం టోటల్ 20 ప్రోగ్రామ్ చేయడానికి చాలా కష్టమైంది. ఎవరు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఒక ప్రోగ్రామ్ ముట్టుకుంటే 10,000 రూపాయలు.
వచ్చినాక లయన్స్ క్లబ్లో చేరాలనుకున్నప్పుడు, అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ కావాలనుకున్నప్పుడు సత్యనారాయణ గారికి కాల్ చేసిన. నాకు తెలిసింది చాలా తక్కువ మంది ఇక్కడ అప్పటికి. సత్యనారాయణ గారికి ఫోన్ చేస్తే ఇట్లా లయన్స్ క్లబ్ ఏమున్నది ఇక్కడ, ఉన్నదా అసలు ఇక్కడ లయన్స్ క్లబ్ అని అడిగితే, నా పక్కకే ప్రెసిడెంట్ ఉన్నాడు మాట్లాడండి అని దుర్గాప్రసాద్ సార్కి ఇచ్చింది. అప్పుడు ఫస్ట్ టైం ఆయనతో మాట్లాడితే నేను ఆయన పరిచయం చేసుకుని నాకు పరిచయం చేసుకున్నాక ఇదివరకు పరిచయమే, కానీ 20 ఏళ్ళ గ్యాప్ వల్ల చాలా గ్యాప్ వచ్చింది. మా ఇంట్లో మా ఊర్లో ఆడుకున్న అబ్బాయి, కానీ తర్వాత వచ్చేసి చూస్తే నాకు ఆ వెబ్సైట్ కానీ ఏమని తెలియదు అన్నారు. ఆయన పేరు మీద మెయిల్ ఐడి క్రియేట్ చేసి మెయిల్ ఐడి తోటి పాస్వర్డ్ క్రియేట్ చేసుకొని ఆయన ఓటీపీ అడిగి అవన్నీ చేసేసేసి మన క్లబ్ ఓపెన్ చేస్తే 21 మంది మెంబర్లు ఉన్నారు. డైరెక్టరేట్లో 35 మంది మెంబర్లు ఉన్నారు. వీళ్ళందరూ ఫీజు ఇచ్చినోడు కాదు, ఏం కాదు. ఈ